హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవిని.
మొన్న చూపించాను కదా, సజ్జలు, రాగులు, జొన్నలు అన్నీ పౌడర్ చేసి అయితే తెచ్చాను.
అయితే లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోస్లో చూసారు కదండి, అన్ని సజ్జలు, రాగులు, గంట్లు అన్నీ 7 ఐటమ్స్ అవన్నీ ఎండబెట్టుకొని పిండి చేశాను.
పౌడర్ అయితే ఇలా మెత్తగా ఆడించి తెచ్చాను.
వర్షం పడుతుందండి బయటన బాగాను.
అన్నం అయితే వండేసానండి.
పిండి అయితే ఆడించుకొచ్చారు నిన్న, నేను మీకు చూపిస్తున్నాను.
మా వారైతే తలకాయ మాంసం నుంచి అయితే వచ్చారు.
అన్నం అయితే వండేసానండి.
ఇదైతే కుక్కర్లో చేస్తాను.
ఇక మా వారైతే తలకాయ కూర తెచ్చారండి.
నేనైతే ఇడ్లీ పెట్టేస్తానండి.
వర్షం పడితే చాలు మా వారికి తలకాయ కూర మీద లాగేస్తుంది.
తాగకుండా ఇడ్లీ పెట్టేస్తాను.
నేనైతే టిఫిన్లోకి ఇడ్లీ పెట్టానండి.
ఇడ్లీలోకి ఉల్లి చట్నీ చేస్తాను.
ఉల్లి చట్నీ చేసుకున్నాను.
ఇదైతే ఇది ఇలా తాగేసానండి.
ఆ స్ప్రౌట్స్తోనే ఇలా వాటర్లో వేసుకొని మరబెట్టుకొని అది ఇప్పుడైతే తాగేస్తామండి.
తాగేస్తాను. తాగేసి ఉల్లి చట్నీ అయితే చేస్తానండి.
తాగేసిన తర్వాత ఇడ్లీ తింటాను చట్నీ వేసుకొని. ఉల్లి చట్నీ అయితే చేశాను. మా వాడైతే రొట్టె వేయమన్నాడండి, కానీ ఇడ్లీ పెట్టేశాను వాడికి కూడా. రేపు వేస్తాను నాన్న అని చెప్పాను. ఇడ్లీ రొట్టె వేస్తాను నాన్న అని చెప్పాను. రొట్టె అయితే తింటాను అన్నాడు, కానీ తిన్నాడు.
చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి.
ఇప్పుడైతే తలకాయ ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి మిగిలిపోయిన చట్నీని. నేనైతే 2 డేస్కి ఒకసారి చట్నీ చేస్తానండి, డైలీ చేయను. ఎందుకంటే మా వాళ్ళు చట్నీ ఎక్కువగా తినరండి, కొంచెం వేసుకుంటారు, చట్నీ అంతా మిగిలిపోద్ది. తలకాయ కూర శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు కారం వేసి పక్కన పెట్టేసుకుందామండి. అవి కొంచెం ఉప్పు కారం పీల్చుకునేటప్పటికి మనం ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుందాము. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను పక్కన. ఇప్పుడైతే ఇవన్నీ కోసుకున్నానండి. చింతపండు నానబెట్టుకున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకుంటానండి. కరెంట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. మీకు ఆ పిండి చూపించినప్పుడు కరెంట్ లేదండి, కొంచెం చీకటిగా ఉంది. అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా అన్నీ మిక్సీ చేసుకుంటానండి. మిక్సీ అయితే షాక్ కొడుతుందండి, జాగ్రత్తగా మిక్సీ చేయాలి, జాగ్రత్తగా మిక్సీ చేయాలి. ఇప్పుడు మిక్సీ అయితే ఎప్పుడుదోనండి, ఆ పెళ్ళిలో ఎవరో గిఫ్ట్ ఇచ్చింది. జాగ్రత్తగా మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడైతే కర్రీ ఎలా వండుతానో చూస్తాను. సింపుల్గా నేను కుక్కర్లో వండేసుకుంటానండి. వాడైతే మా చిన్నోడికి క్యారీస్ కట్టాలి, వాడికి తిండండి తలకాయ కూర. వాడికి ఎగ్ రైస్ చేస్తున్నాను. డబుల్ ఎగ్స్ వేసి ఎగ్ రైస్ చేయమన్నాడు. ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఎగ్స్ వేసి బాగా ఫ్రై చేసుకుంటానండి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లకి హై ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి.
వాడికి సరిపోయినంత క్యారేజీలో సరిపోయినంత రైస్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. చిల్లీ సాసు, టమాటో సాస్ వేసుకుంటున్నానండి. సోయా సాస్ అండి, చిల్లీ సాస్ కాదు. సోయా సాస్ అయితే కొంచెం ఎక్కువ పడిపోయిందండి వీడియో తీస్తుంటే, అందుకే నాకు రౌండ్ కూడా అయ్యింది. నువ్వు సోయా సాస్ రైస్ చేసావా, ఎగ్ రైస్ చేసావా అని నన్ను రెండు తిట్లు తిట్టాడు ఇంటికి వచ్చి. చల్లారి పెట్టేసి బాక్స్ అయితే కట్టేసుకుంటానండి. ఇప్పుడు కర్రీ వండడానికి కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసాక మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఈ పేస్ట్ని వేసుకుందామండి. పేస్ట్ కూడా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఫ్రై అవ్వాలండి. కలుపుతూ ఉండాలండి, అడుగట్టిపోతుంది లేకపోతే. బాగా ఫ్రై అవ్వాలి. ఆల్రెడీ మనం కర్రీ కూరలో ఉప్పు కారం వేసుకొని ఉంచుకున్నాం కదండి రెడీగా. ఇప్పుడు ఆ కూర అయితే వేసుకుందామండి. ఈ మసాలా అంతా కూరలకి ముక్కలకి పట్టేలాగా కలుపుకుందామండి. ఈ కర్రీలో అయితే కంపల్సరీగా చింతపండు వేయాలండి. చింతపండు వేయకపోతే అస్సలు బాగోదు. చింతపండు గుజ్జు తీసుకొని వాటర్ వేసి నానబెట్టి గుజ్జు తీసుకొని ఉంచుకున్నాను. ఈ కర్రీ అయితే నాకు పెళ్ళైన కొత్తలో వండడం వచ్చేది కాదండి. అక్క అయితే నేర్పింది నాకు ఇలా వండడం. ఇంట్లో ముక్కలు వేసుకున్న తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు వేసుకుంటున్నానండి. ముక్కలకు పట్టాక అవన్నీని బాగా కలుపుకున్నాక చింతపండు పులుపు వేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలండి మొత్తం కలిసేలాగా ముక్కలకి.
బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కరు మూత పెట్టాలండి. మూత పెట్టాక ఒక 6 విజిల్స్ అయినా రావాలండి. అప్పుడే ముక్క మనకు బాగా ఉడుకుతుంది. ఈ అయ్యేటప్పటికి అన్నం చల్లగా అయిపోయింది కదండి, బాక్స్ పెట్టేస్తాను. మా వారైతే తీసుకెళ్ళటానికి వస్తారు, మా వారికి ఇచ్చేస్తాను తీసుకెళ్ళి. నేను ఫోన్ చేస్తాను అనమాట బాక్స్ రెడీ అని, అప్పుడు ఆయన వస్తారు. నేనైతే ఇంకేమీ కట్టనండి, లంచ్ టైము టైం సరిపోదు వాళ్ళకి తినడానికి. మార్నింగ్ ఇంటి దగ్గర తినేసి వెళ్తాడు, మళ్ళీ మధ్యాహ్నం ఇది తింటాడు, మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి తింటాడండి. అప్పుడు దాకా వాడికి మధ్యలో ఇంకేమీ ఉండదు. కాకపోతే స్కూలు మా వారు ఎదురెదురే షాపు స్కూలును, ఏమైనా కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు, కానీ అలా వెళ్ళడానికి ఇష్టం ఉండదు. ఇక్కడైతే వాషింగ్ మిషన్ వేసుకున్నానండి ఒక పక్క, అదైతే ఆ ఎండలోకి వస్తుంది వాషింగ్ మిషన్ కూడా. ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాను కదండి, ఆ చెత్త కూడా తుడిచేస్తాను కుక్కర్ విజిల్ వచ్చే లోపల. ఇలా మనం ఒక పని చేస్తూ రెండో పని చేసుకుంటే మనకి పని ఈజీ అయిపోతుందండి, తొందరగా పని అయిపోతుంది. ఆ పని అయ్యాక ఇంకో పని చేద్దాంలే అన్నాక కూర్చుంటే పని అయితే అవ్వదండి. మా కిచెన్ కిటికీలోంచి అన్నీ భలే కనిపిస్తాయండి. వాళ్ళు కూడా వేస్తారు. కూర అయితే విజిల్స్ వస్తాయండి. కూర అయితే ఇలా కొంచెం వాటర్ ఎక్కువగా ఉంది కదండి, కొంచెం హై ఫ్లేమ్లో వచ్చి మనకి గ్రేవీ చిక్కగా వచ్చే వరకు కొంచెం పెట్టుకోవాలండి స్టవ్ మీద. ముక్క అయితే ఉడికిపోయిందండి బాగా. గ్రేవీ కూడా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఇలా వండుకుంటే సింపుల్గా అయిపోద్ది. ఈ వీడియో ఇంకా ఎండ్ చేస్తున్నాను. Bye bye.